నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. అత్యవసర పరిస్థితుల్లో ఐటీడీఏ ఏటూరు నాగారంలో control room cell phone number 6309842395 మరియు 08717293246 లేదా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ నెంబర్ 18004257109 సంప్రదించండి. జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆధ్వర్యంలో వరద ప్రభావిత ప్రాంతాలలో 5 సభ్యులతో ఏర్పాటు చేసిన కమిటీ స్థానిక గ్రామస్తులకు అవగాహన కల్పిస్తూ వరద ప్రవాహాన్ని గుర్తించేందుకు స్థానికంగా ఒక అధికారిని వాగు తోగుల మధ్య ఉంచమని, ఇలాంటి ప్రమాదం వచ్చిన వెంటనే స్థానిక ప్రజలను కాపాడడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. ములుగు జిల్లాలో పరిస్థితి అదుపులోనే ఉందని ముందస్తు ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ గారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు జిల్లా అధికారులు DMHO doctor Alem Appaiah, DSP Ravinder, Tadvai tahsildar Ravinder, జాతీయ రహదారి ఇంజనీరింగ్ అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఏది సాయం చేయాలనేది మేము కలెక్టర్ గారితో మాట్లాడుకొని రేపటి వరకు పంపిస్తాం. తర్వాత మనకి అక్కడికి పర్మనెంట్గా ఉండే ఇల్లు కట్టిస్తాం. తర్వాత వచ్చే ఇల్లు అప్పుడు పెట్టేస్తాం. అనుకోకుండా అయింది కదా. అదే ఆ బాగు
రాత్రి అయితే అక్క మేమైతే పిల్లగాని పట్టుకొని వీళ్ళందరూ కొంచెం ఊళ్ళోనే ఉన్నారు కానీ ఎత్తుకొని ఇట్లా పట్టుకొని ఓ పెదకొల్ల పెదకొల్ల వరద వస్తుంది రావే అంటే ఎవరు వినేటట్టు లేరు.
ఇటు నుంచి వరద.
లేదు మ్యామ్, యాక్చువల్లీ మనకు ఉంది మ్యామ్. మనకి యాక్చువల్లీ ఉంది మ్యామ్. ఇంతకు ముందే చేంజ్ చేశారు. ఇంతకు ముందు ఎట్లా ఉండే అంటే తహసీల్దార్ దగ్గర ఇట్లా
పైనుండి చెరువు పోయింది వస్తుంది. చెరువు మీద ఒక చెట్టు చాలా ప్రాబ్లం ఉంది మొత్తం, చాలా ప్రాబ్లం అయ్యేది. ఆ దమ్ము చక్రాలు ఇక్కడ ఉంటాయి అక్క.
ఓకే.
అంటే ఊరొకటి తెలియదు.
పోతుంది ఆయన పోతుంది పోతుంది.
దేవనా.
మిమ్మల్ని అనట్లేదు, జనరల్గానే మనం ఎప్పటికప్పుడు ప్యాచ్ చేసి
మేడం, ఇప్పుడు ఏంటంటే మేడం, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా ఉంది కదా మేడం, అది కూడా డిస్మాంటిల్ చేస్తుంది మేడం.
అది ఆడికిడికా అలా జస్ట్ మరి చాలా పడుతుంది.
అది కూడా డిస్మాంటిల్ చేసేసి హై లెవెల్ అంటే ఉంటుంది మేడం మనకి. ఎందుకంటే లాక్స్ వచ్చినా కానీ మనకి క్లియర్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అదే మేడం. ఇప్పుడు అన్ని ఆ కర్రలన్నీ వచ్చేసి
సార్ సార్ నమస్తే నమస్తే. ఎవరు ఎన్హెచ్ ఎన్హెచ్
ఇప్పుడే వచ్చింది అశోక్ అన్న, కొంచెం అది లోపలి కట్ అయింది.
అదే ఇప్పుడు అట్లా అయిపోయింది అనుకున్నాం మేము కూడా.
12 minutes 10 meters
దాంట్లో మళ్ళా ఎన్ని పోయినాయి ఇట్లా?
మొత్తం 14 16 పోయినాయి. అన్ని మట్టి గోడలు, పెంకటిల్లు, మొత్తం మట్టి గోడలు, పెంకటిల్లు మొత్తం పోయినాయి. ఆరు ఫుల్ పార్షల్.
తెల్లవారు.
చెట్లు పడ్డాయి అక్కడ. నీళ్ళు ఎక్కడ వచ్చింది?
ఇట్లా కమ్మింది, అట్లా కమ్మింది.
పటేలు ఉండు, చేద్దాం, అందరు ఇండ్లు పెట్టిద్దాం ఈసారి. కొంచెం దసరా వెళ్ళిన తర్వాత పెట్టిద్దాం. ఇప్పుడు కూడా ఏదైనా చూసి పంపిద్దాం.
ఈ రేకులన్నీ పోయి అక్కడ ఆ గుట్ట కాడ పడ్డాయి. మొత్తం తీసేసిన చెట్లన్నీ కొత్త ఈ రోడ్లన్నీ పెట్టిన బ్లాక్ అయింది.
ఇక్కడ ఒక చెట్టు ఉంది, అది మంచిగా అది బాగా దగ్గర రేపు పొద్దుట వరకు కొంచెం టార్పాలిన్ ఉంది కదా. ఏముంది?
ఊరంతా లేచిపోయింది.
కింద బాగానే ఉంది, ఎక్కడ పోయింది?
ఇట్లా లేపుకొని పోయింది గాలి.
లేపుకొని మళ్ళీ ఇక్కడ ఎక్కడ పక్కకే లేక ఇక్కడికి వచ్చి.
కాదే, ఈ చెట్లు ఇట్లా ఇరిగినాయి అంటే మనుషులు ఆ? కోళ్ళు కూడా పడ్డాయిరా. గింత పీపిచ్చా ఎట్లయింది మరి?
ఇవన్నీ ఎప్పుడు ఇంత తొందరగా తీసేసారు?
అమ్మో తాడవే.
కనీసం ఒక 100 ఎకరాలు పోయి ఉంటాయి.
అది వరద వల్ల.
కిలోమీటర్ దూరం మొత్తం
సుఖమించిపోయింది ఈసారి వరద.
అక్కడ ఊర్లో కూడా ఊళ్ళలోకి నీళ్ళు వచ్చినప్పుడు తవ్విస్తే బెస్ట్.
ఇంటి ముందు ముందు తవ్వించి వాటర్ నిల్వకుండా
అట్లా తవ్వించి నీళ్ళు ఇళ్ళకు రాకుండా అది అవతల కాలనీను పోయినసారి ఎక్కడెక్కడ వచ్చిందో ఇప్పుడు కూడా అదే ఆయన
కొంచెం కాదు. ఓకే.
ఇటు సైడ్ అది కొంచెం వర్క్ చేశారు మ్యామ్, మళ్ళీ అది పోయింది.
అదే మళ్ళీ ఈసారి మనం తొందర టెండర్లు వేసి కథం చేసేయాలి కరెక్ట్గా.
మనది కూడా మొత్తం మునిగిపోయింది మేడం. అది
అయ్యో హాస్పిటల్ అదే
ఇదే.
తక్కువనే ఉంది కానీ ఇప్పుడు మా అటు ఎక్కువ పడుతుంది.
అన్నీ కలిసి మనకి ముత్తాపూరు, తర్వాత దోనెపల్లి దగ్గర కలిసి వాగు పెద్దగా అయింది, జంపన్న వాగు.
అందుకే నేను రాత్రి చెప్తున్నా అక్కడ
ఇది గోవిందరావుపేట ప్రాజెక్ట్ నగర్లో కూడా నిన్న వచ్చింది మ్యామ్ వాటర్, ముందు వరకు. ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తూనే ఉంటుంది.
నైట్ కూడా జాగ్రత్తగానే ఉన్నా. రాత్రి 2:30 వరకు నేను కూడా నిద్ర పోను. మీకు ఎస్పీ గారు మెసేజ్ పెడుతూనే ఉన్నా. మళ్ళీ 6 గంటలకు
సార్ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసింది మేడం. అబ్బో, నేను ఇవాళ మార్నింగ్ పోయినా అసలు 60 చెట్లు పడ్డాయి.
దారి కూడా తొందర నైటే ఇచ్చింది దారి.
ఇట్లే కనిపిస్తుంది. One way light motor vehicles ఇచ్చారు తర్వాత.
వస్తారు.